Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ two part twenty six. నాకు ఈ అమ్మాయికి ఎలాంటి సంబంధం లేదు, ఈ అమ్మాయిని ఏం చేసుకుంటారో చేసుకోండి, I don't care అని చెప్పి పూజితను విడిపించుకొని విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు హర్ష. పూజిత ఒక్కసారిగా కుప్పకూలి నేలపై కూర్చుండిపోతుంది. ఆగనంటూ తన హృదయంలో నుండి కన్నీళ్లు ఉబికి వచ్చేస్తుంటాయి. ఇందాక హర్ష మాటలకు చచ్చిపోయిన పూజిత ఏదో కోపంలో ఉండి అలా మాట్లాడాడు, తర్వాత హర్షకు సర్ది చెప్పుకోవచ్చు అనుకుంది. కానీ ఇప్పుడు హర్ష అసలు తను ఎవరో కూడా నాకు తెలియదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని తనని అలా మృగాల చేతుల్లో వదిలేసి వెళ్ళిపోతుంటే పూజితకు అస్సలు మాటలు కూడా రావడం లేదు. ప్రపంచమంతా శూన్యంగా అయిపోయినట్టు అనిపిస్తుంది. లోకంలో ఎవరికైనా తన భార్య మీద ఎంత కోపం ఉన్నా ఆమె కాపద వస్తే తన భార్యను మృగాల నుండి కాపాడుకుంటాడు కానీ ఇలా మాత్రం వదిలేసి వెళ్ళిపోడు అని అనుకుని కన్నీటితో మసకబారిపోయిన తన కళ్ళతో అతి కష్టంగా హర్ష వెళ్ళే వైపు చేస్తూ చూస్తూ ఉంటుంది. హర్ష చేసే పనికి పూజిత మనసు ముక్కలై పూర్తిగా ముక్కలైపోయినా కూడా ఎక్కడో చిన్న ఆశ, తను కోపంలో ఉండి అలా అన్నాడే కానీ మళ్ళీ తిరిగి వస్తాడని. కార్ దగ్గరికి చేరుకున్న హర్ష ఇప్పటికైనా వస్తాడని అలానే చూస్తుంది. కానీ హర్ష కనీసం వెనక్కి కూడా తిరిగి చూడకుండా తన కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. అప్పటికి కూడా తన ప్రేమ మీద పిచ్చి నమ్మకంతో తన భర్త మళ్ళీ వెనక్కి వస్తాడేమో అని చూస్తుంది. కానీ హర్ష వచ్చే జాడ కనిపించదు. హర్ష తిరిగి రాకపోవడంతో అప్పటి వరకు మిగిలిన ఆ చిన్నపాటి ఆశ కూడా పోయి తనకు హర్ష మీద ఉన్న ప్రేమ పూర్తిగా చచ్చిపోతుంది. ఇక పూజిత ఏం ఆలోచించలేకపోతుంది. తనకంతా స్తబ్దుగా అయిపోయి పిచ్చిదానిలా అలా గాల్లోకి చూస్తూ ఉంటుంది. ఒక రౌడీ, ఏరా మామ వాడు నిజంగానే వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ వెనక్కి తిరిగి రావడం లేదు కదా అంటాడు. రెండోవాడు, ఆ మామ వాడు నిజంగానే వెళ్ళిపోయాడు, ఇక మన పని మొదలు పెడదాం అని చెప్పి ఇద్దరూ పూజిత చెరో చెయ్యి పట్టుకుంటారు. పూజితకు హర్ష చేసిన పనికి మైండ్ అబ్సెంట్ అయ్యి తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోలేకపోతుంది. అప్పుడే కారులో అటుగా వచ్చిన ఇద్దరు వ్యక్తులు రౌడీలు పూజితను ఇబ్బంది పెట్టడం చూసి ఆ ఇద్దరు రౌడీల దగ్గరకు వచ్చి వారిని చితకబాత్తూ ఆ రౌడీలు కూడా వాళ్ళని కొడుతూ, రేయ్ ఎవర్రా మీరు, దానికి మీకు సంబంధం ఏంటి, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటారు ఆ రౌడీలు. పోలీసులను పట్టుకొని ఎవరని అడుగుతావేంట్రా అని ఇంకో వ్యక్తితో కానిస్టేబుల్ వాడిని తప్పించుకొనివ్వకు, వీడి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి వాళ్ళను కొడుతూ ఉంటే ఇంకో రౌడీ, వామ్మో మామ పోలీసులంట తప్పించుకోవాలి అని ఇద్దరు మైండ్ వాయిస్ వేసుకొని ఎస్కేప్ అనుకుంటూ వాళ్ళను విడిపించుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే ఈ లోకంతో సంబంధం లేనట్టుగా కూర్చొని తన తన ప్రమేయం లేకుండా వస్తున్న కన్నీటిని అలాగే స్వేచ్ఛనిస్తూ బాధపడుతున్న పూజితను చూసి వాళ్ళిద్దరి మనసు తరుక్కుపోతుంది. అందులో శ్రీను అనే వ్యక్తి వాసు, కారులో వాటర్ ఉన్నాయిగా తీసుకురా అని చెప్పి పూజిత దగ్గరికి వెళ్ళి మోకాళ్ళపై కూర్చొని, చూడండి ఆ వెధవలు వెళ్ళిపోయారు, ఇక మీకు ఎలాంటి భయం లేదు. అలాగే మేము పోలీసులం కాదు, వాళ్ళను భయపెట్టడానికి అలా చెప్పాము, మీరేం భయపడకండి, మీకు అన్నయ్య లాంటి వాళ్ళం, మమ్మల్ని చూసి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు అని వాసు తెచ్చిన వాటర్ బాటిల్ తీసుకొని కొంచెం వాటర్ తాగండి అని ఇస్తున్నా కూడా పూజితలో చలనం లేకపోవడంతో శ్రీను, ఈ అమ్మాయి చాలా భయపడిపోయినట్టుంది, అందుకే కాన్షియస్లో లేదు, ఆ అమ్మాయి ముఖంపై కొన్ని వాటర్ కొట్టు అని చెప్పడంతో శ్రీను కొన్ని వాటర్ తీసి ముఖంపై చల్లుతాడు. పూజిత కళ్ళు తెరిచి ఉండటంతో తన కంట్లోకి వాటర్ వెళ్ళి మళ్ళీ హర్ష తన మనసు తనను అన్న మాటలు, అలాగే ఆ రౌడీల దగ్గర తనకు సంబంధం లేనట్టు తనని వదిలేసి వెళ్ళిపోవడం అన్నీ గుర్తుకొచ్చి ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళకు ఆమె బాధను చూసి హృదయం తరుక్కుపోతున్నా ఏం చేయాలో తెలియక అతి కష్టం మీద పూజితను ఊరుకోబెట్టి కారు ఎక్కించి మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పండి మేడం అని అడుగుతారు. పూజిత ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా కళ్ళు తుడుచుకొని అడ్రస్ చెప్తుంది. వాళ్ళు పూజిత చెప్పిన అడ్రస్లో డ్రాప్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిన పూజిత తన రూమ్కి వెళ్ళి చూడగా అక్కడ బెడ్పై నాకు ఈ ప్రపంచానికి సంబంధం లేనట్టు పడుకున్న హర్షను చూసి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి హర్ష ప్రజెన్స్ని కూడా భరించలేక శాలువా కప్పుకొని మేడపైకి వెళ్ళిపోయి అక్కడ గోడకు జారపడి మళ్ళీ అన్నీ గుర్తుకు రావడంతో రాత్రంతా అలానే కూర్చొని ఏడుస్తూ ఉండిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ ఎవరి పనులకు వాళ్ళు రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండగా పూజిత అక్కడికొచ్చి యమున గారితో, ఆంటీ మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, దయచేసి అందరూ కొంతసేపు వెయిట్ చేయండి అని చెబుతుంది. హర్ష పూజిత వైపు చూసి తనకేం పట్టనట్టు తింటూ ఉంటాడు. అది చూసి పూజిత కాస్త అసహనంగా, చ ఇలాంటి మనుషులు కూడా ఉంటారా, అట్లీస్ట్ నేను ఎలా తప్పించుకొని వచ్చానో కూడా అడగడం లేదు అనుకొని అందరి వైపు చూస్తూ ఉంటుంది. యమున గారు ఆశ్చర్యంగా పూజిత దగ్గరికి వెళ్ళి తనని పట్టుకొని, ఏమైందమ్మా ఇంత నీరసంగా ఉన్నావు, అయినా ఈరోజేంటి నన్ను కొత్తగా ఆంటీ అని పిలుస్తున్నావు అని అంటుంది. ఆదిత్య గారు కూడా, అవునమ్మా మీ అత్తయ్యని కొత్తగా ఆంటీ అని పిలుస్తున్నావేంటి అంటాడు. అందరూ కూడా పూజిత వైపు షాక్గా చూస్తూ ఉంటారు, ఎందుకలా పిలుస్తుందా అని. కొంచెంసేపు వెయిట్ చేయండి అంకుల్, మీకే తెలుస్తుంది అని చెప్పి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది పూజిత. అందరికీ ఎందుకో పూజిత ప్రవర్తన, తన మాటలు విచిత్రంగా అనిపిస్తుంటే ఆ ఆలోచనతోనే తినలేక అందరూ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి పూజిత దగ్గర కూర్చుంటారు, ఏం జరగబోతుందా అని. హర్ష మాత్రం తనకేం పట్టనట్టు అలానే కూర్చొని తింటూ ఉంటాడు. పూజిత డ్రైవర్ని పిలిచి చిన్ను బన్నుని స్కూల్కి తీసుకువెళ్ళు అని చెప్పి వచ్చి కూర్చుంటుంది.
కొంతసేపటికి ఆదిత్య గారి ఫ్యామిలీ అడ్వకేట్ చేతిలో కొన్ని పేపర్స్తో అక్కడికొచ్చి అందరినీ విష్ చేస్తాడు. పూజిత అతన్ని కూర్చోమని చెప్పి తను వెళ్ళి అందరి ముందు నిలబడుతుంది. లాయర్ రావడం చూసిన హర్ష కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అక్కడ కూర్చుంటాడు. అందరూ అతను ఎందుకు వచ్చాడు అని ఆలోచిస్తూ ఉంటారు. పూజిత అందరి వైపు చూస్తూ లాయర్ దగ్గర పేపర్స్ తీసుకొని అతనితో ఏదో మాట్లాడి అతన్ని పంపించేసి అందరి వైపు తిరిగి యమునని ఆదిత్య గారిని చూస్తూ, ఆంటీ అంకుల్ నన్ను క్షమించండి, నేను మీకెవరికీ చెప్పకుండా ఒక నిర్ణయం తీసుకున్నాను. అదేంటంటే నేను మీ అబ్బాయికి డైవర్స్ ఇచ్చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి అందరి వైపు చూస్తుంది. అందరూ షాక్తో తన వైపు అలానే చూస్తూ ఉంటారు, నోట్లో నుండి మాటలు రాక. పూజిత హర్ష వైపు చూస్తుంది. హర్ష ఏ ఎక్స్ప్రెషన్ లేనట్టు అలానే ఉంటాడు. మళ్ళీ తనే, అవునండి, నాకు మీ అబ్బాయి నుంచి డైవర్స్ కావాలి. అప్పుడేదో మీరు మీ అబ్బాయికి ప్రాణగండం ఉందని చెప్పారని మీ ఇద్దరిని సేవ్ చేయడానికి ఆ పెళ్లి ఒప్పుకున్నాను. కానీ నా ఇష్టంతో కాదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. తర్వాత అమ్మ వాళ్లకు నా పెళ్లితో ప్రాబ్లం లేకపోవడంతో ఒప్పుకున్నారు. నేను కూడా ఈ బంధాన్ని యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేశాను. కానీ ఇప్పటికీ నా వల్ల కావడం లేదు. మీ అబ్బాయి అభిరుచులు కానీ ఆలోచనలు కానీ ఏవీ నాతో కలవడం లేదు. అప్పటికి ఆయన నా కోసం చాలా భరిస్తున్నారు. కానీ నాకెందుకో ఇది నచ్చడం లేదు అని అంటూ కంట్లో నీళ్లు తిరుగుతుంటే అవి అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది పూజిత. ఇద్దరి మధ్య బంధం ఏర్పడితే ఇద్దరి ఆలోచనలు అభిప్రాయాలు ఒకటై ఉండాలి, కానీ ఇలా వేరువేరుగా ఉండకూడదు. మీ అబ్బాయి మంచివాడు కాబట్టి తను ప్రేమించిన అమ్మాయిని కూడా మర్చిపోయి నా కోసం చాలా అడ్జస్ట్ అవుతూ ఓపిగ్గా నన్ను భరిస్తున్నారు. అదే మీ అబ్బాయి ప్లేస్లో వేరే ఎవరైనా ఉండుంటే ఇలాంటి పెళ్ళామే నాకొద్దు అని చెప్పి వదిలేసి ఉండేవారు అని అంటుంది హర్ష వైపుకు తిరిగి. పూజిత మాటలకు హర్షకు ఎవరో తనని చెప్పుతో కొట్టినట్టు అనిపిస్తుంది. మీకు తెలుసు కదా నాకు నా వలన ఎవరైనా బాధపడితే నచ్చదని. అందుకే నేను మీ అబ్బాయికి భారం కాదలుచుకోలేదు. అలాగే విడాకులు అయిపోయాక మీరు నా గురించి ఆలోచించకుండా ఇప్పటికే మీ అబ్బాయి కోసం ఎదురు చూస్తున్న ఆ అమ్మాయి చరితను ఇచ్చి మీ అబ్బాయికి పెళ్లి చేయండి. ఇదే నేను మీ ఇంట్లో మీ కోడలిగా అడుగుతున్న మొదటి మరియు ఆఖరి కోరిక అని అంటుంది పూజిత. యమున గారు బాధగా ఏడుస్తూ, అమ్మ పూజిత, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా ఆంటీ? ఆంటీ, మీలో ఎవరైనా ఈ విషయం గురించి మరో మాట మాట్లాడినా, నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా ఇక్కడికిక్కడే చచ్చిపోతాను. నా గురించి మీకు ఇంకా సరిగ్గా తెలియదు అని చెప్పి తన మీద ఒట్టేసుకుంటుంది పూజిత. ఇంకా ఎవరు ఏం మాట్లాడలేక అలానే ఉండిపోతారు. పూజిత టీపై మీద ఆ పేపర్స్ పెట్టి బయటకు రావడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్లను అదుపు చేసుకుంటూ ఆ పేపర్స్ పైన సైన్ చేసేసి హర్ష ముందుకు వెళ్ళి నిలబడుతుంది. అప్పటి వరకు పక్కకు చూస్తున్న హర్ష పూజిత తన ముందుకు రావడంతో లేచి నుంచుని తన వైపు చూస్తాడు.
పూజిత డైవర్స్ పేపర్స్ హర్ష చేతిలో పెట్టి, మీ భార్యగా నేను మిమ్మల్ని అడిగే చివరి కోరిక, మీరు కూడా ఈ పేపర్స్ మీద సైన్ చేసి మిగిలిన ఫార్మాలిటీస్ అన్నీ మీరే చూసుకోండి, చూసుకుంటారు కదా అని అడుగుతుంది పూజిత. హర్ష కూడా కావాల్సింది అదే కావడంతో సరే అని చెప్పి ఆ పేపర్స్ తీసుకొని పైకి వెళుతూ ఉండగా పూజిత మళ్ళీ పిలుస్తూ ఒక్క నిమిషం అని చెప్పి హర్షను ఆపి, అందరితో నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి. మా మ్యారేజ్ అయ్యి సిక్స్ మంత్స్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉండటంతో లాయర్ గారు ఆ ఫిఫ్టీన్ డేస్ నన్ను ఇక్కడే ఉండమన్నారు. అందుకే నేను ఇక్కడే గెస్ట్ రూమ్లో పేయింగ్ గెస్ట్గా ఉంటూ మీ రెంట్ బిల్లు, ఫుడ్ బిల్లు అన్నీ పే చేస్తాను. అలాగే మా డివోర్స్ అయ్యే వరకు మా అమ్మ వాళ్లకు మీలో ఎవరైనా ఈ విషయం చెప్తే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పి హర్ష రూమ్ దగ్గరికి వెళ్ళి ముందుగానే సర్ది పెట్టుకున్న తన లగేజ్ తెచ్చుకొని గెస్ట్ రూమ్కి వెళ్ళిపోతుంది పూజిత. హర్ష పూజితకు డివోర్స్ ఇవ్వాలి అనుకున్నాడు, కానీ ఇప్పుడు తను డివోర్స్ ఇస్తుంటే ఎందుకో చాలా అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. రత్తాలు పూజిత దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, ఏంటమ్మాయి గారు మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతారా మీరు? మీరు వెళ్ళిపోతే నేను ఎవరిపై జోకులు వేయాలి? నా మాటలకి ఉడుక్కొని నాతో ఎవరు గొడవ పడాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. పూజిత బట్టలు సర్దుకుంటూ రత్తాలు మాటలకి తన దగ్గరకు వచ్చి, ఏంటి రత్తాలు చిన్నపిల్లలా ఏడుస్తున్నావు? ఈ విషయం నీ కోడలికి తెలిస్తే మా గయ్యాలత్తయ్య ఏడ్చిందని పార్టీ చేసుకుంటుంది అని లేని నవ్వును తెచ్చుకుంటూ అంటుంది పూజిత. నా కోడలు మీలాంటి మంచి మనసున్నది కాదమ్మా, అందుకే అది చేసే పనులకి దాన్ని కోపడతాను. మీకు మాత్రం దయచేసి వెళ్ళకండమ్మా అని చెప్పి చిన్నపిల్లలా ఏడుస్తూ ఉంటుంది. పూజిత అతి కష్టంగా కన్నీళ్లను ఆపుకుంటూ, రత్తాలు ప్లీజ్ ఏడవకు, అయినా నేను ఎంత దూరం వెళ్ళిపోతాను, వైజాగే కదా, నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా నిన్ను మాత్రం ఖచ్చితంగా కలుస్తాను, సరేనా, ఇక ఏడవకు అంటుంది. రత్తాలు సరే అమ్మాయి గారు, మీరు కలుస్తా అంటున్నారు కాబట్టి ఊరుకుంటున్నా అని చెప్పి ఆ బట్టలు ఇలా ఇవ్వండి పూజితమ్మ, నేను గది శుభ్రం చేసేసి బట్టలు సర్దేస్తాను అని చెప్పి బట్టలు తీసుకుంటుంది రత్తాలు. వద్దు రత్తాలు, నేను చేసుకుంటాలే అంటుంది. రత్తాలు మళ్ళీ రాగం అందుకుంటూ, అదిగోండి మీ పనులు చేయొద్దని చెప్పి నన్ను దూరం పెట్టేస్తున్నారు, అంటే నేను మీకు పరాయిదానిలా అనిపిస్ అని ఏడుస్తుంటే పూజిత అబ్బా రత్తాలు సరే చెయ్యి, నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. హర్షకు చాలా అసహనంగా అనిపిస్తూ ఉంటే తన రూమ్కి వెళ్ళిపోయి ఆ పేపర్స్ అలానే తీసుకెళ్ళి తన కబోర్డ్లోకి విసిరేసి చరితకు కాల్ చేస్తాడు. చరిత లిఫ్ట్ చేసి ఏడుస్తున్నట్టుగా, ఏం జరిగింది హర్ష? ఆ అమ్మాయి డైవర్స్ పేపర్స్ పైన సైన్ చేయలేదు కదా? నాకు తెలుసు హర్ష, తను డైవర్స్ ఇవ్వదని అని ఇంకా ఏదో అనబోతుంటే తను సైన్ చేసింది చరిత, పేపర్స్ ఇప్పుడు నా దగ్గరే ఉన్నాయి, ఫోటో తీసి పెట్టమంటావా అని అంటాడు హర్ష. చరిత ఆ మాటకు లోపల కుప్పిగంతులు వేసుకొని సైన్ చేసిందా, కానీ ఎలా హర్ష అని అడుగుతుంది నమ్మలేనట్టుగా. అదంతా నేను ఆఫీస్కి వచ్చాక చెప్తాను, కానీ నువ్వు కూడా ఆంటీ వాళ్లకు చెప్పేసిరా, నేను మీ వాళ్లకు ఫోటో పెడతాను అని అంటాడు హర్ష. నో హర్ష, ఫోటో అవసరం లేదు, అమ్మ వాళ్ళకు నేను చెప్తాలే, వాళ్ళు నమ్ముతారు. నువ్వు కూడా వాటిపై త్వరగా సైన్ చేసేసి కోర్టులో సబ్మిట్ చేసేయ్, లేదంటే అమ్మాయి మనసు మారిపోయినా మారిపోతుంది అని అంటుంది చరిత. అలా ఏం జరగదులే, నువ్వు వాళ్ళకు చెప్పేసి ఆఫీస్కి వచ్చేయ్ అని చెప్పి కాల్ కట్ చేసి తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. హాల్లో ఉన్న నలుగురు ఏం చేయాలో అర్థం కాక అలానే ఆలోచిస్తూ కూర్చుంటారు. రవలి మాట్లాడుతూ, ప్లీజ్ అత్తమ్మా, ఏదో ఒకటి చేయండి, చెల్లి చాలా మంచిది, కానీ ఇలా ఎందుకు జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావటం లేదు, మీరు ఏదో ఒక ఆలోచన చేయండి, నాకు హాస్పిటల్లో ఇంపార్టెంట్ కేసు ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రవలి. విష్ణు కూడా, మామ్ డాడ్ మీరేం టెన్షన్ పడకండి, వాళ్ళిద్దరికీ విడాకులు రాకము రాకుండా ఉండడానికి ఏదైనా ఉందేమో నేను కనుక్కుంటాను అని చెప్పి తను కోర్టుకు వెళ్తాడు. యమున గారు ఆదిత్య గారిని పట్టుకుని ఏడుస్తూ, ఏంటండి ఇది ఇలా జరుగుతుంది? హర్ష పూజిత ఒకరి కోసం ఒకరు పుట్టారు అనుకుంటే వీళ్ళేమో ఇలా విడాకులు తీసేసుకుంటున్నారు అని బాధగా అంటుంది. యమున, నువ్వే అన్నావుగా వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారని, ఇక భయం ఎందుకు, ఆ దేవుడే వాళ్ళని విడిపోకుండా కలుపుతాడు, చూస్తూ ఉండు అని చెప్పి యమున గారిని ఓదారుస్తూ ఉంటారు ఆదిత్య గారు. ఇక ఆఫీస్కి వెళ్ళిన పూజిత అలా ముభావంగా కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. నిన్న జరిగిన విషయాన్ని ఎంత మర్చిపోదాం అనుకున్నా పదే పదే గుర్తుకు రావడంతో వర్క్ కూడా చేయలేక అలానే కుర్చీకి జారపడి కళ్ళు మూసుకొని మౌనంగా కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. అక్కడికొచ్చిన బుజ్జి పూజిత ఏడవడం చూసి, ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అంటూ తన దగ్గరికి వెళ్తుంది. ఏం లేదు బుజ్జి, కళ్ళు మండుతున్నాయని అలా కళ్ళు మూసుకున్నాను అంతే అని అంటుంది పూజిత. పూజిత అలా చెప్తున్నా కూడా తన గొంతులో బాధను కనిపెట్టిన బుజ్జి బాధగా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీ కళ్ళు నిజం చెప్తున్నాయి, ఏమైంది మీ అత్తగారింట్లో ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతుంది బుజ్జి. పూజిత తలను తన గుండెలకు హత్తుకొని లాలనగా. బుజ్జి అలా అడగడంతో పూజిత ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి బుజ్జి చుట్టూ చేతులు వేసి తన గుండెల్లో ముఖం దాచుకుని ఏడుస్తూ, బుజ్జి నిన్న నిన్న అని వెక్కిళ్ళు పెట్టుకుంటూ జరిగిందంతా చెబుతుంది పూజిత. బుజ్జి కోపంగా తనని వదిలి బయటకు వెళ్తుంటే బుజ్జి ఎక్కడికి వెళ్తుందో అర్థమై లేచి బుజ్జిని పట్టుకొని ఆపి, ఎక్కడికి వెళ్తున్నావే, ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి ఏం చేస్తావు అని అంటుంది పూజిత.
బుజ్జి కోపంగా, ఏం చేస్తానా? నా పూజితను అలా నిర్దాక్షిణ్యంగా వదిలేసి వచ్చినందుకు బుద్ధొచ్చేలా హర్ష చెంపలపై నాలుగు దెబ్బలు వాయిస్తాను. ఇడియట్, అసలు మనిషేనా? లవర్ కోసం ఆలోచించి నీ చావు నిన్ను చావమని వదిలేస్తాడా? ఒక భర్తగా కాకపోయినా అట్లీస్ట్ సాటి మనిషిగా కూడా నీకు సాయం చేయకుండా అలా వదిలేస్తాడా అని ఆవేశంగా ఊగిపోతుంది బుజ్జి. వద్దులే బుజ్జి, అలాంటి వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అలాగే నేను డైవర్స్కి కూడా అప్లై చేసి వాటిపైన సైన్ కూడా చేసి అతనికి ఇచ్చేశాను. ఇంకో ఫిఫ్టీన్ డేస్ తర్వాత మాకు డైవర్స్ వచ్చేస్తాయి. ఇక నేను అక్కడ నుండి శాశ్వతంగా వచ్చేస్తాను అని అంటుంది పూజిత. డైవర్స్ అప్లై చేసి మంచి పని చేసావే. అండ్ నువ్వు ఈ ఫిఫ్టీన్ డేస్ కూడా అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, నాతో వచ్చేసేయ్, మా ఇంటికి వెళ్ళిపోదాము అంటుంది బుజ్జి. లేదు బుజ్జి, లాయర్ గారు నేను ఖచ్చితంగా ఈ ఫిఫ్టీన్ డేస్ అక్కడ ఉండాలని చెప్పారు. సో అందుకే నేను అక్కడే ఉండాలి. ఏం లేదులే, ప్రాబ్లం ఏం లేదులే, నేను ఆ మనిషికి దూరంగా గెస్ట్ రూమ్లో ఉంటున్నాను. అలాగే నాకు ఇక్కడ ఆఫీస్లో అగ్రిమెంట్ ఉంది కాబట్టి తప్పక వస్తున్నాను. మా డైవర్స్ అయిపోయాక అతను చెప్పినట్టే నా బాధ్యత తీసుకున్న మానే మా డాడీ దగ్గర నుండి అమౌంట్ తెచ్చి పే చేసి జాబ్ మానేస్తాను అని అంటుంది పూజిత. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.